హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking channel. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే rava Barfi. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: కప్పు రవ్వ, ఒక కప్పు చక్కెర, ఇలాచి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 3 చెంచాల నెయ్యి వేసి నెయ్యి వేడెక్కనివ్వాలి. నెయ్యి వేడైపోయిందండి. ఇందులో ఒక కప్పు రవ్వ వేసి ఉండలు లేకుండా నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టి పచ్చివాసన పోయేదాకా 10 to 15 minutes వేగనివ్వాలి. రవ్వ వేగిపోయిందండి. ఇందులోనే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర వేసుకొని మరొక 5 నిమిషాలు నిదానంగా స్టవ్ సిమ్లోనే ఉంచి కలుపుకోవాలండి. ఇందులోనే 5-6 యాలకులను కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని మరొక నిమిషం కలుపుకోవాలి. రవ్వ చక్కెర చక్కగా వేగిపోయిందండి. ఇందులో ముందుగానే నీళ్ళను వేడి చేసి పెట్టుకున్నానండి. కప్పు రవ్వకు కప్పున్నర వాటర్ వేసి కలుపుకోవాలి. రవ్వ చక్కెర మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. రవ్వ దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. రవ్వ దగ్గర పడిపోయిందండి. మరొక నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. rava Barfi రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ప్లేట్లో ముందుగా రెడీ చేసుకున్న rava Barfi మిశ్రమాన్ని వేసుకొని చేతికి ఆయిల్ రాసుకుంటూ సమానంగా
సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న rava Barfi మిశ్రమాన్ని 10 to 15 minutes చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిందండి. ఒక చాక్ తీసుకొని మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి.
నేను ఇక్కడ ఎలాంటి కలర్ వాడట్లేదండి, న్యాచురల్గా ఇలానే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే rava Barfi రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.